తీసుకోవాలి తొలగించిన కార్మికులను వెంటనే, తీసుకోవాలి తొలగించిన కార్మికులను వెంటనే. డౌన్ డౌన్ పోర్ట్ అమలు చేయాలి పోర్టులో కార్మిక చట్టాల బకాయిలను, కార్మికులకు ఇవ్వాల్సిన ఆరు వందల కోట్ల బకాయిలను, కార్మికులకు ఇవ్వాల్సిన ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలను అమలు చేయాలి. కార్మిక చట్టాలను, కృష్ణపట్నం పోర్టులో కార్మిక చట్టాలను.
రెండు వేల ఇరవై అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. దీనిలో యాజమాన్యం కార్మిక చట్టాలని అమలు చేస్తాం, will implement all the trade union acts, ఇది ఇందులో రాసింది. పన్నెండు గంటల పని విధానం అనేటువంటిది అంతరించి నూట యాభై సంవత్సరాలు అయింది. అయినా కూడా కృష్ణపట్నం పోర్టులో బలవంతంగా పన్నెండు గంటలు పని చేయిస్తామన్నారు. బానిసత్వంగా కార్మికుల్ని పని చేయించడం తప్ప ఇంకొకటి కాదు. అలాగే బోనస్ చట్టాన్ని అమలు చేయలేదు, పండగ సెలవులు లేదు, సంక్రాంతి లేదు, దీపావళి లేదు, దసరా లేదు, సెలవులు అనేది అమలు చేయకుండా అక్రమంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే కనీస వేతనం కానీ కరువు భత్యం కానీ కార్మికులు ఒక్క మాటలో చెప్పాలంటే ఏ ఒక్క చట్టం కూడా అమలు చేయడం లేదు. అతి తక్కువ జీతాలు ఇచ్చి అతి ఎక్కువ పని చేయించుకుంటున్నారు. ఇది వారి సిద్ధాంతం. చట్టాలు అమలు చేయకపోవడం వారి సిద్ధాంతం. రాజ్యాంగం ప్రకారం సంఘం పెట్టుకునేదానికి, సంఘాన్ని గుర్తించననే దానికి ఎవడి హక్కు లేదు. ఒకే ఒక సంఘం సిఐటియు అక్కడ పనిచేస్తుంది. ఈ సంఘాన్ని గుర్తించాలి, గుర్తిస్తామని చెప్పేసి కూడా ఇందులో రాయడం అనేటువంటి జరిగింది. సంఘాన్ని గుర్తిస్తామని అంగీకరించారు. కానీ మరుసటి రోజు చేసినటువంటి పని ఏమిటంటే యాజమాన్యం ఐదు వందల మంది లాజిస్టిక్స్లో పనిచేసేటువంటి కార్మికుల్ని అక్రమంగా తొలగించడం. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది మాఫియా మాఫియాలు చేసేటువంటి పని తప్ప పరిశ్రమ యజమానులు చేసేటువంటి పని కాదు. నేను నలభై సంవత్సరాల అనుభవం పరిశ్రమలో, డెబ్బై తొమ్మిది నుంచి నేను భారీ పరిశ్రమల్లో సంఘాలు నడుపుతున్నాం. కానీ ఏ ఒక్క చోట కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ పోర్ట్లోనైనా ఇంత తక్కువ జీతాలు ఇస్తున్నారని అడుగుతున్నాం. నూట డెబ్భై మంది నూట డెబ్భై రూపాయలతో రోజుకి ఇచ్చి మహిళలతో పనిచేయిస్తూ ఉన్నారు. పన్నెండు గంటలు పనిచేసి లాజిస్టిక్స్లో పనిచేసేటువంటి నూరు ట్రక్కు నూరు టన్నుల ట్రక్కు నడిపేటువంటి ఓల్వా డ్రైవర్లకి పదహారు వేలు ఇరవై వేలు జీతాలు ఇస్తూ ఉన్నారు పన్నెండు గంటలు పనిచేయించి. ఇది పూర్తి అక్రమమైనటువంటి పద్ధతి. అందుకని యాజమాన్యం అంగీకరించిన దాన్ని అమలు చేయండి.
Nellore ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలారా, nellore సింహపురి పోరాటాల పురిటిగడ్డ, అనేక పోరాటాలు హక్కుల కోసం పోట్లాడిన చరిత్ర ఉంది. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ హక్కు కోసం, విశాలాంధ్ర కోసం ప్రాణాలు తెగించినటువంటి జిల్లా. సుందరయ్య గారు దేశంలో పీడిత వర్గం యొక్క విముక్తి కోసం పోట్లాడినటువంటి మహానాయకులు. అటువంటి జిల్లాలో కార్మికులకు హక్కులు లేకుండా వారు ఇష్టం వచ్చినట్టుగా చలామణి చేసి బానిస పద్ధతిలో ఈరోజు పరిశ్రమ నడిపించాలంటే వాడి తరం కాదు. ఇటువంటి అదానీ కానీ వాళ్ళ బాబు అయినా కూడా ఖచ్చితంగా దిగి రావాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలి. అమలు చేసేదాకా యావత్ కార్మిక వర్గాన్ని కూడా ఐక్యం చేసి పోరాడతామని చెప్పేసి సిఐటియు తరఫున, కార్మిక సంఘాల తరఫున కే మే యాజమాన్యాన్ని కృష్ణపట్నంలో హక్కులు అమలు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.
మీరు ప్రయత్నం చేయండి, ఈ సమస్యను పరిష్కారం చేయండి. ఈరోజు కృష్ణపట్నం పోర్టు కార్మికులకు మద్దతుగా యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా వీళ్ళకి సంఘీభావంగా ర్యాలీలు, ధర్నాలు జరుపుతూ ఉన్నారు. అట్లాగే భారతదేశం మొత్తం మీద అన్ని పోర్టులలో కూడా ఈరోజు కృష్ణపట్నం పోర్టు కార్మికులకి సంఘీభావంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇంత అవసరమా? ఓ గౌరవనీయులైనటువంటి ఆదాని గారు, ఈ సమస్యని పరిష్కారం కానీ చేయకపోయినట్టయితే ఇది రాష్ట్రవ్యాప్త, దేశవ్యాప్త సమస్యగా మారుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, పోరాడే కార్మికులకి జేజేలు పలుకుతూ వాళ్ళ పోరాటానికి సంఘీభావంగా యావత్ nellore జిల్లా ప్రజలు నిలబడాలని చెప్పి నిలబడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణపట్నం పోర్టు కార్మికుల హక్కుల కోసం సంఘీభావం తెలుపుతూ పోరాడే కార్మికులకందరికీ కూడా మేము జేజేలు తెలియజేస్తూ ఉన్నాం.